Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఒక వీకెండ్ ఇలా వెళ్ళిందో లేదో మరో వీకెండ్కి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ తెరతీశారు. అయితే దివ్య ఎలిమినేషన్తో అయితే బిగ్ బాస్ హౌస్లో రచ్చ మామూలుగా లేదని చెప్పవచ్చు. అయితే మీరు ఎవరినైతే టాప్ ఫైవ్లోకి చూడాలనుకుంటున్నారో కంటెస్టెంట్స్ని ఉంచి మీకు నచ్చని కంటెస్టెంట్స్ని నామినేట్ చేసి తగిన కారణాలు చెప్పాలి అంటూ బిగ్ బాస్ ఇద్దరిద్దరిని చెప్పున నామినేట్ చేసి చెప్పాలంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఇది చివరి నామినేషన్ కావడం వల్ల బిగ్ బాస్ సీజన్ నైన్కి వీళ్ళు ఓపెన్ నామినేషన్ అంటూ పెట్టారు బిగ్ బాస్ గార్డెన్ ఏరియాలో. దీనితో మొదట అయితే తనుజతో స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా ఇంకా తనుజ అయితే మొదటగా అయితే ఇంకా బన్నీ గారిని నామినేట్ చేసిందని చెప్పవచ్చు. ఇంకా బన్నీ గారిని నామినేట్ చేసి చెప్పిన రీజన్ ఏమిటంటే, నువ్వు రెండోసారి బన్నీ గారు వచ్చిన తర్వాత కూడా హౌస్ లోపలికి మీ ఆట మీరు ఆడండి, నా ఆట నేను ఆడతాను అని నేను ఎప్పుడో చెప్పాను మీకు. కానీ ప్రతిసారి నీ వల్లే నా ఆట డిస్టర్బ్ అవుతుంది అంటే నాకు అస్సలు నచ్చడం లేదు. ఇక్కడ నా ఆట నేను ఆడుతున్నాను కానీ మీ ఆట నేనేం ఆడడం లేదు. నా తర్వాత నేను ఎవరికైనా సపోర్ట్ ఇస్తున్నానంటే అది కళ్యాణ్కి మాత్రమే. నేను ఎవరిని కూడా డిస్టర్బ్ చేయడం లేదు. ఆల్రెడీ మీకు వచ్చినట్టునే చెప్పాను. కానీ నా వల్ల మీరు మీ గేమ్ పాడవుతుంది, డిస్టర్బ్ అవుతుంది అంటే నాకు అసలు ఆ ఏ మాత్రం కూడా నచ్చడం లేదు. ఆ పదం నాకు మీరు ప్రతిసారి అదే అంటున్నారు. మీరు బాండింగ్స్ అనే నా మీ వల్ల నాకు నిందలు వచ్చాయి, అలాంటి మాటలు కూడా వచ్చాయి. నీ వల్ల నన్ను మీరు వెళ్ళిపోయారు బన్నీ గారు అంటూ నన్ను చాలా మాటలు అన్నారు. అయినా సరే అవన్నీ నేను కూడా తట్టుకున్నాను. అయినా సరే మీరు నా నా పైన నిందలు వేసి ప్రతిసారి నేను ఆ పైన ఏదో ఒకటి అంటున్నారు. నాకు అలాంటి మాటలు ఏమాత్రం కూడా నచ్చడం లేదు. అందుకే మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను అంటూ బన్నీ గారిని అయితే నామినేట్ చేస్తూ రావడం జరిగింది తనుజ ఇక్కడ. అయితే ఇక్కడ బన్నీ గారు కూడా ఏం మాత్రం తగ్గేది లేదు అన్నట్లుగా అయితే తనుజకి గట్టిగా ఇచ్చి పడేశారు. నేను మిమ్మల్ని ఎప్పుడు నా మీ వల్ల ఆట నాది పోయిందని నేను ఎప్పుడు అన్నాను? నేను ఎప్పుడు కూడా అనలేదు. నిన్ను నువ్వే ఎక్కువగా అరుస్తావు, చేస్తావు. నువ్వు ఎప్పుడైనా సరే నీకు సపోర్ట్ చేసే వాళ్ళకి నువ్వు మాట్లాడతావు, కానీ సపోర్ట్ చేయని వాళ్ళకి ఎప్పుడు వ్యతిరేకంగా నువ్వు మాట్లాడతావు. అది నీకు నీ మనసుకు కూడా తెలుసు, జనాలకి కూడా తెలుసు నువ్వు ఏంటి అన్నది. ప్రతిసారి నువ్వు నన్ను నిందిస్తే నేను అసలు నేను ఏం ఊరు మాత్రం ఊరుకునేది లేదు తనుజ అంటూ గట్టిగా ఇచ్చి పడేశారు బన్నీ గారు. అలాగే ఈ వారం కన్నా బన్నీ గారు సేవ్ అవుతే మాత్రం టాప్ ఫైవ్లకు చూడొచ్చని చెప్పవచ్చు బన్నీ గారు. మరి బన్నీ గారు టాప్ ఫైవ్లకు వెళ్తారా లేదా మరి చూడాల్సిందే. మరి బన్నీ గారి కోసం మీ అభిప్రాయం ఏంటి తప్పకుండా కామెంట్స్ అక్కడ షేర్ చేసుకోండి.